హాయ్, హలో, నమస్తే, welcome to Attitude of Gratitude. ఈరోజు కొంచెం కొత్తగా నేను ఒక టెక్నిక్ గురించి మీకు చెప్పాలని ఇలా బోర్డు మీద ట్రై చేశాను అనమాట. హోప్స్ మీ అందరికీ అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఇది జాయ్ డిస్పెన్జా గారికి సంబంధించినటువంటి ఒక టెక్నిక్ అనమాట, కానీ చాలా పవర్ఫుల్ అండ్ చాలా ప్రూవ్డ్ అనమాట. సో ఈ రిచువల్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు మార్నింగ్నే మీరు చూస్ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ అవర్స్ని మీరు చూస్ చేసుకోవాలి. అది కూడా నిద్ర లేవగానే మంచం మీద ఉన్నప్పుడే మీరు ఈ యొక్క రిచువల్ని చేయాలన్నమాట. సో ఫస్ట్ మీరు చేయాల్సిన స్టెప్ ఏంటనంటే, ఫస్ట్ స్టెప్ ఇందులో don't touch your phone అండి. మీరు అసలు మీ ఫోన్ని ముట్టుకోవద్దు, దాన్ని దూరంగానే పెట్టండి. ఎలాగో మనం నిద్రపోయేటప్పుడు ఖచ్చితంగా ఆ ఫోన్ని మనం దూరంగానే ఉంచుతాం కదా, because మనం ఎప్పుడైతే నిద్రలేస్తామో అప్పుడు మనకుండే స్టేట్ ఏదైతే ఉందో అది తీటా స్టేట్ అంటారనమాట. సో ఆ తీటా స్టేట్ ఏదైతే ఉందో మనం ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు కానీ ఏదైనా కావాలనుకునేటప్పుడు కానీ మనకది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. So okay, so this is the thing. ఇప్పుడు మిమ్మల్ని మీరు అడగండి, అసలు నేను ఎలా ఉండాలనుకుంటున్నాను. ఓకే, ఈ రెండు కూడా ఒకేసారి జరగాలి, ఈ టూ పాయింట్స్. ఓకే, ఎలా ఉండాలనుకుంటున్నాను ఈరోజు నేను ఎనర్జెటిక్గా ఉండాలనుకుంటున్నానా, కామ్గా ఉండాలనుకుంటున్నానా, లేకపోతే ఇంకేదైనా ఫ్లో స్టేట్లో ఉండాలనుకుంటున్నానా, లేకపోతే what ever ఈ రోజు నేను ఏదైనా ప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు ఎలా ఉండాలనుకుంటున్నాను, what ever what ever what ever మీకంటూ ఒక ప్రోగ్రామ్ ఉంటుంది కదా, ఆ రోజు చేయాల్సిన ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టుగా మీరు మీ మైండ్లో అనుకోవాలన్నమాట. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ బ్రెయిన్ అండ్ హార్ట్ కోహెరెన్స్ ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇది ఎప్పుడు వస్తుంది మీకు? మీరు ఎప్పుడైతే మీరు ఈ నేను చెప్పే ఈ స్టెప్స్ని ఫాలో అవుతారో, ఇలా మీకు బ్రెయిన్ అండ్ హార్ట్ కనెక్షన్ కరెక్ట్గా ఉండి ఒకటికొకటి అర్థమయ్యేలాగా ఒకదానికొకటి సపోర్ట్ చేసుకునేలాగా ఉండాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఈ యొక్క ప్యాటర్న్ని ఫాలో అవ్వాల్సింది. ఫస్ట్ ఏం చేయాలి? క్లోజ్ your eyes అండి. అక్కడే అసలు మళ్ళీ కళ్ళు కూడా తెరవద్దు. మీరు ఇప్పుడు ఏం చేయాలి? Place your hands on your heart అనమాట. చక్కగా మీ హార్ట్ మీద చేతులు పెట్టుకోండి. బ్రీతింగ్ నేను ఎప్పుడు కూడా మీకు అందరికీ చెప్తాను, ఫోర్ సెవెన్ ఎయిట్ టెక్నిక్ ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవ్వమని చెప్తాను కదా, అది. దాని తర్వాత ఏం చేయాలి? అసలు మనకు లైఫ్లో ఏమున్నాయో వాటన్నిటికీ కూడా గ్రాటిట్యూడ్ కనీసం ఒక ఫిఫ్టీ, ఇంకా ఎక్కువ ఉంటే ఒక హండ్రెడ్ అయినా సరే మీరు చెప్పండి. ఓకే, దాని తర్వాత మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకున్న తర్వాత స్లో నెక్స్ట్ లవ్ కానీ జాయ్ కానీ మీ లైఫ్లో ఏదైతే ఉందో దాన్ని పదే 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 మీరు తలుచుకోండి. అప్పుడు మీ హార్ట్ అండ్ బ్రెయిన్ ఏదైతే ఉందో అది సింక్రనైజ్ అవుతుందన్నమాట. సో మీకు తెలియకుండానే మీరు ఎప్పుడైతే ఈ లవ్ అండ్ జాయ్లో ఉంటారో ఆటోమేటిక్గా ఫ్రీక్వెన్సీ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. చేంజ్ అయిపోయిన తర్వాత మీరు మీ ఫ్యూచర్ సెల్ఫ్లో ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ప్రతి దాన్ని విజువలైజేషన్ చేయండి. అలా విజువలైజేషన్ చేసినప్పుడు కనీసం మీరు తీసుకోవాల్సిన టైం ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ టైం తీసుకోండి. దాని తర్వాత మీ ఎనర్జీ అనేది ఈజీగా షిఫ్ట్ అయిపోతుంది.
సో హ్యాపీగా అనిపిస్తుంది. అదే ఎనర్జీని మీరు డే అంతా కూడా చెయ్యాలనుకుంటే యాక్షన్స్ తీసుకోండి. అంటే నేను ఇప్పుడు ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నానంటే ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇలాంటి వాటిని మీరు మెయిన్గా పెట్టుకొని then అప్పుడు చక్కగా మీ విజువలైజేషన్కి మ్యాచ్ అయ్యే యాక్షన్స్ని చేయండి. సో డైలీ చేయండి. అలాగే ఇది కనీసం ఒక ట్వంటీ వన్ డేస్ ఫాలో అవ్వండి. Okay, thank you so much.